హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క రేషన్ కార్డుదారులందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ వచ్చిందండి. సో దసరా బహుమతిగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు కలిగి ఇల్లు లేనటువంటి వారందరికీ గుడ్ న్యూస్ని ప్రకటిస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. సో వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. సో రేషన్ కార్డు లేనటువంటి వారికి, అందులో ఇల్లు లేనటువంటి వారందరికీ వచ్చినటువంటి గుడ్ న్యూస్ ఏంటి, సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు వీడియోలోకి వెళ్ళి మనం పిన్ టు పిన్ అయితే తెలుసుకుందాం. ఈ వీడియో ఖచ్చితంగా మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇల్లు లేనటువంటి వారు ఎవరైతే ఉన్నారో సో వారందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఈ వీడియోకి ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఎందుకంటే ఇట్లాంటి వీడియోస్ అనేటివి ఎప్పటికప్పుడు వచ్చిన వెంటనే మిస్ కాకుండా అందరికంటే ముందుగా మీరు మీ మొబైల్లో పొందొచ్చు. ఇక పూర్తి వివరాలు వీడియోలోకి వెళ్ళి తెలుసుకున్నట్లయితే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం దసరా కానుకగా నిరుపేదల ఇంట సంతోషాల పంటనైతే పండించబోతుంది. సో నోటిఫికేషన్ ఆ విధంగా వచ్చిందనమాట. సో మనకు మొత్తంగా చూసుకున్నట్లయితే అసలు స్కీమ్కి సంబంధించి పూర్తి వివరాలు కనుక చూసుకుంటే, ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్ని వర్గాల సంక్షేమం కోసం వివిధ పథకాలను అందిస్తూ ప్రజల మద్దతు కోసం ప్రయత్నిస్తున్న విషయం తెలిసిందే. ఇక ఇదే సమయంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలకు, ముఖ్యంగా పేదలకు దసరా పండగకు మరో శుభవార్తను అందిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఇల్లు లేని నిరుపేదల కోసం చేపట్టిన గృహ నిర్మాణ పనులను వేగవంతం చేస్తుంది. విజయదశమి నాటికి గృహ ప్రవేశాలు జరిగేలా అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. దసరా పండుగకు ప్రజలకు శుభవార్త చెప్పబోతున్న ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిరుపేదలకు ఆర్థిక సాయాన్ని అందిస్తూ గృహ నిర్మాణాలను ప్రోత్సహించి వాటిని త్వరితగతిన పూర్తి చేసి దసరాకు వారితో గృహ ప్రవేశాలు చేయించాలని నిర్ణయించింది. దీనికోసం గృహ నిర్మాణ శాఖ అధికారులు క్షేత్రస్థాయిలో పనులను పర్యవేక్షిస్తున్నారు. త్వరితగతిన పనులు పూర్తి చేయడానికి ప్రయత్నిస్తున్నారు. దసరా కానుకగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 3 లక్షల గృహప్రవేశాలు జరిగేలా ప్రభుత్వం పనులు చేస్తుంది. సంక్రాంతి నాటికి మరో 2 లక్షల ఇళ్ల నిర్మాణం పూర్తి చేసి లబ్ధిదారులకు అప్పగించేలా కసరత్తులను ముమ్మరం చేస్తుంది. వచ్చే మార్చికంతా రాష్ట్ర వ్యాప్తంగా 10 లక్షల ఇళ్ల నిర్మాణాన్ని పూర్తి చేసే లక్ష్యంతో ముందుకెళ్తుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం.
ప్రభుత్వం ఎస్సీ, బీసీ వర్గాలకు 50,000 రూపాయలు, ఎస్టీ వర్గానికి 75,000 రూపాయల చొప్పున ఆర్థిక సాయం అందించి వీరి గృహ నిర్మాణాలకు బాసటగా నిలిచేందుకు ఈ మద్దతుతో అనేక మంది లబ్ధిదారులు తమ ఇళ్ల నిర్మాణాలకు ముందుకు తీసుకువెళ్లాలని ఈ గృహ నిర్మాణ పథకాన్ని ప్రధానమంత్రి ఆవాస్ యోజన 2.0తో అనుసంధానం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. దీని ద్వారా లబ్ధిదారులకు 4 లక్షల రూపాయల ఆర్థిక సాయం అందనుంది. అంటే రాష్ట్ర ప్రభుత్వం మనకు 50,000 రూపాయలు బీసీ, ఎస్సీలకు ఇస్తే కేంద్ర ప్రభుత్వం 3.5 లక్షలు ఇస్తుంది. ఇక అదేవిధంగా ఎస్టీలకు 75,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినట్లయితే మిగిలినటువంటి మనకు 3,25,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుందన్నమాట. సో ఈ విధంగా ఒక్కొక్క లబ్ధిదారునికి 4 లక్షల రూపాయలు ఇంటి నిర్మాణ పనుల కోసమైతే రాష్ట్ర ప్రభుత్వం అందించబోతుంది. ఈ సమయంలో కేంద్ర ప్రభుత్వం వాటా 60% భరిస్తే రాష్ట్ర ప్రభుత్వం 40% వాటా ఇస్తుంది. ప్రస్తుతం roof cost, lintel level, room level దశల్లో ఉన్న ఇల్లు త్వరగా పూర్తయ్యేందుకు అధికారులు ప్రత్యేక శ్రద్ధ వహిస్తున్నారు. ఇళ్ల స్థలం లేని వారికి పట్టణాలలో 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాలలో 3 సెంట్లు భూమిని కేటాయించాలని కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అంటే ఇంటి స్థలం ఎవరికైతే లేకుండా ఉంటుందో అటువంటి వారికి టౌన్లో గనకైతే మనకు 2 సెంట్లు అంటే మనకు వచ్చేసి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం 12 అంకణాలు అన్నమాట. ఇక గ్రామీణ ప్రాంతాలలో వచ్చేసి 3 సెంట్లు అంటే 18 అంకణాలు. సో నేను మా ఊరు సైడ్ అయితే అంకణాల్లో ఈ యొక్క మెజర్మెంట్స్ అయితే కొలుస్తారు. సో మీ యొక్క ఏరియాలో ఏమంటారో నాకైతే తెలీదు. సో సెంట్ అంటే 3 అంకణాలు వస్తుందన్నమాట. సో టోటల్గా 2 సెంట్లు అంటే 12 అంకణాలు, గ్రామీణ ప్రాంతాల్లో అయితే 18 అంకణాలు, టౌన్లో అయితే మాత్రం 12 అంకణాలు. సో ఇదన్నమాట. సో అదేవిధంగా గృహ నిర్మాణ జరుగుతున్నటువంటి వారితో దసరా పండుగ నాటికి ప్రవేశాలు జరిగించాలని ప్రభుత్వం భావిస్తుంది. మరి దసరా పండుగ నాటికి ఎన్నిళ్ళు పూర్తవుతాయి, ఎంతమందితో గృహ ప్రవేశాలు జరిగించాలి అనే విషయాలని పైన ఆరా తీస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా మనకు పేదల జీవితాల్లో సంతోషం కోసం శతవిధాల ప్రయత్నాలు చేస్తున్నట్లయితే అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో మొత్తంగా దీనికి సంబంధించి ఒక టీంను కూడా అయితే పెట్టారండి. సో దీనిపైన ఎప్పటికప్పుడు పర్యవేక్షణలు జరుగుతూ అధికారులు తమ యొక్క ఎవరెవరి పరిధిలో ఉన్నటువంటి ఆయా జిల్లాల పరిధిలో ఉన్నటువంటి ఇళ్ళు ఎప్పుడు వరకు లింటల్ లెవెల్కి ఎంతమంది కంప్లీట్ అయి ఉన్నాయి, స్లాబ్ ఎవరికి కంప్లీట్ అయిపోయింది, సో వాళ్ళకి ప్లాస్టరింగ్స్ కంప్లీట్ అయిపోతే ఇంకా గృహప్రవేశానికి రెడీగా ఇప్పటి వరకు ఎన్ని ఇళ్ళు ఉన్నాయి, అలాగే ఇప్పుడు స్టార్ట్ చేస్తే వాళ్ళకి దసరాకంతా కూడా అయిపోయే విధంగా అయితే మనకు ఎన్ని ఇళ్ళు ఉన్నాయో వాటన్నిటిని కూడా లెక్కలైతే చూస్తూ ఉన్నారు. సో వాటిలన్నింటిని లెక్కల్లో నుంచి బయటకు తీసి మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ దసరా కానుకగా 3 లక్షల ఇళ్లను ఎంపిక చేసి ఆ ఎంపిక ప్రకారంగా రాష్ట్ర ప్రభుత్వం దసరా కానుకగా అయితే వాటిని గృహప్రవేశాలు అయితే జరిపించబోతుందండి. అయితే ఒక్కొక్క లబ్ధిదారునికి ₹4 లక్షలు అయితే ఇస్తుంది. సో కేంద్ర ప్రభుత్వం 60% వాటా ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం 40% వాటాతో టోటల్గా మనకు ₹4 లక్షల బెనిఫిట్ అయితే ఈ యొక్క దసరా కానుకగా అయితే అందబోతుంది. అనంతరం మనకు సంక్రాంతికి నెక్స్ట్ ఇయర్ అంటే 2026 జనవరిలో మనకు సంక్రాంతి పండుగ వస్తుంది కదా, ఆ సంక్రాంతి పండుగ నాటికి మరో 2 లక్షల ఇళ్లనైతే మనకు రెడీ చేసి గృహప్రవేశాలు అయితే సిద్ధం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే భావిస్తుంది. ఇక మనకు ఇంకొక శుభవార్తకు సంబంధించి చూసుకున్నట్లయితే, సో ఈ యొక్క రేషన్ కార్డు కలిగి ఉండి ఎవరికైతే సెంటు భూమి కూడా వారి పేరు మీద లేకుండా ఉంటుందో అటువంటి వారందరినీ కూడా సొంతంగా ఇళ్ల స్థలాలు కేటాయించి, అంటే పట్టణ ప్రాంతాలలో ఉన్న వారికైతే 12 అంకణాలు అంటే 2 సెంట్లు స్థలం, గ్రామీణ ప్రాంతాలలో ఉన్నవారైతే 3 సెంట్లు అంటే 18 అంకణాల ఇంటి స్థలాన్ని అయితే వాళ్ళని అర్హులనైతే గుర్తించి రేషన్ కార్డు కలిగి ఉండాలి ఖచ్చితంగా. దారిద్ర్య రేఖకు దిగువగా ఉండి బిలో ప్రావర్టీ లైన్ కింద ఉన్నటువంటి రేషన్ కార్డు కలిగి ఉండి మీ పేరు మీద భూమి కనుక లేకపోతే మీరు ఈ యొక్క ఇంటి స్థలాలకు సంబంధించి అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఇంటి స్థలాలకు సంబంధించి త్వరలో రాష్ట్ర ప్రభుత్వం దసరా కానుకగా అయితే ఇంటి పట్టాలను కూడా అయితే మనకు ప్రవేశపెడుతుంది. సో టోటల్గా మనకు వచ్చేసి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే 2026 మార్చి నెలకంతా కూడా 10 లక్షల ఇళ్ల నిర్మాణాలు అయితే పూర్తి చేయాలని టార్గెట్ అయితే పెట్టిందనమాట. సో ఈ టార్గెట్ని రీచ్ అవ్వడం కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అధికార యంత్రాంగాన్ని కూడా అయితే ఇప్పుడు మనకు మొత్తం కూడా అయితే రెడీ అయితే చేస్తూ ఉంది. అందులో భాగంగానే ఎవరికైతే ఇల్లులు కట్టేసి మొత్తం కంప్లీట్ అవ్వబోతున్నాయో వాళ్ళని గుర్తించి వాళ్ళకి రిమైనింగ్ డబ్బులంతా కూడా వాళ్ళకి వేసి మొత్తం ఇంటి నిర్మాణాన్ని అంతా కూడా కంప్లీట్ చేసి దసరాకు ఓపెన్ అయితే చేస్తారు. సో ఎవరికైతే ఇప్పటి వరకు ఇంటి స్థలం కూడా లేకుండా ఉంటుందో, సో వాళ్ళ రేషన్ కార్డు కలిగి ఉండి మనకు ఈ యొక్క BPL ration card కలిగి ఉండి వాళ్ళ యొక్క ఇన్కమ్ అనేది మనకు ₹1,00,000 లోపు ఎవరైతే ఉంటుందో, సో అటువంటి వారందరినీ కూడా వాళ్ళ పేరు మీద ఇంటి పట్టా అనేది కనుక లేకపోతే వారందరినీ కూడా గుర్తించి రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకి సొంతంగా భూమిని కూడా అయితే ఇచ్చి ఆ భూమిలో మనకు ఇల్లు నిర్మించుకోవడానికి ₹4 లక్షలు అయితే ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పుడు మనకు స్టార్ట్ అయితే చేస్తుంది. ఇంటి పట్టాలు మాత్రం అంటే ఇళ్ల స్థలాలు మాత్రం మనకు దసరాకైతే ఇస్తారు. దీనికి సంబంధించి మనకు ఈ నెలలోనే అప్లై చేసుకోవడానికి కూడా మనకు ఆన్లైన్లో సైట్ అనేది రిలీజ్ చేస్తారు. సైట్ అనేది రిలీజ్ చేసిన వెంటనే ఖచ్చితంగా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తూ ఉంటాను. కాబట్టి మిస్ కాకుండా ఉండాలనుకుంటే సబ్స్క్రైబ్ అయితే చేసి పెట్టుకోండి. ఇక అదేవిధంగా మనకు ఈ నెలలోనే ఈ యొక్క ఇంటి నిర్మాణాలు ఎవరైతే వీళ్ళు టార్గెట్ ఉంటుంది కదా 3 లక్షలు, సో ఈ యొక్క ఇంటి నిర్మాణాలకు కూడా సంబంధించి మనకు ఆన్లైన్లో సైట్ అనేది రిలీజ్ చేస్తారు. సో అనంతరం నేను ఖచ్చితంగా మీకు దాని విషయాన్ని కూడా తెలియజేస్తాను. కాబట్టి మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఈ వీడియోని మాత్రం మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైతే ఇంటి స్థలం లేకుండా ఉండి లేదా ఇళ్ల నిర్మాణం పూర్తి స్థాయిలో అయిపోయి దగ్గరలో ఉంటుందో అటువంటి వారికి షేర్ చేయండి. వాళ్ళు కూడా ఈ స్కీమ్ని అయితే యూజ్ చేసుకుంటారు. యూజ్ చేసుకుని దసరా నాటికి ఇంట్లోకి అయితే వాళ్ళు గృహప్రవేశాన్ని అయితే చేసుకోవచ్చు అనమాట. ఫ్రెండ్స్, ఖచ్చితంగా వీడియోని అయితే ఒక లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. Thank you for watching.